హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Vijaya channel. ఈరోజు మన విజయవాడలో చేనేత హస్తకళ ఎగ్జిబిషన్ అయితే జరుగుతుందండి. ఆల్రెడీ పార్ట్ 1 అయితే పెట్టాను జూలై 18న. సో ఇది వచ్చి పార్ట్ 2 అనమాట. అప్పుడు కొన్ని స్టాల్స్ అయితే ఇంకా ఓపెన్ చేయలేదండి. సో అన్నీ కూడా ఈరోజు వీడియోలో చూసేద్దాము, ఏమేమి స్టాల్స్ పెట్టారు ఏంటనేది. పార్ట్ 1 చూసే వాళ్ళకి పార్ట్ 2 అయితే అర్థమవుతుందండి. ఎందుకంటే ఆ దాంట్లో ఉన్న కౌంటర్స్ అన్నీ కూడా, పార్ట్ 1లో ఉన్న కౌంటర్స్ అన్నీ కూడా నేను సెకండ్ వీడియోలో చూపించాను అనమాట. ఇంకొన్ని స్టాల్స్ అయితే ఓపెన్ అయినాయి కదా కొత్తగా, అవైతే ఈ వీడియోలో చూసేద్దాము. చాలా స్టాల్స్ అయితే పెట్టారండి, ఒక్కొక్కటిగా చూసేద్దాము, మొత్తాన్ని చూపిస్తాను. నాతో పాటు మీరు కూడా వచ్చేయండి. సో ఇది వచ్చి స్టార్టింగ్ అండి. స్టార్టింగ్ వచ్చి మనకి ఇలాగా పింగాణి ఐటమ్స్ అయితే ఉన్నాయన్నమాట. గాజువి కప్స్ ఉన్నాయి, జాడీలు ఉన్నాయి, చాలా డిఫరెంట్ వెరైటీ అయితే పెట్టారు. చాలా బాగున్నాయి. చిన్న చిన్న జాడీల దగ్గర నుంచి పెద్ద జాడీల వరకు కూడా ఉన్నాయి. సో ఆ రోజు జూలై 18న ఏంటంటే వర్షం పడుతుందని చెప్పి ఇవి పెట్టలేదన్నమాట. సో అందుకని ఈరోజు వీడియోలో ఇవన్నీ కూడా కవర్ చేస్తున్నాను. చాలా ఐటమ్స్ అయితే పెట్టారు. చక్కగా చిన్న కుండీలు కూడా ఉన్నాయి. చాలా డిఫరెంట్ వెరైటీ అయితే పెట్టారు. హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. మనకి ఏంటంటే హోల్సేల్ రేటుకే అందచేస్తున్నారు మన విజయవాడలో. సో ఎప్పుడో ఒకసారి ఇలాంటి ఎగ్జిబిషన్ అయితే పెడుతూ ఉంటారండి. చాలా రోజులు అయిపోయింది కదా. మన మేరీ స్టెల్లా కాలేజ్ ఇండోర్ స్టేడియంలో అయితే జరుగుతుంది. జూలై 17th అయితే స్టార్ట్ అయిందండి. ఆగస్ట్ 3 వరకు ఉంటుంది. మీకు కుదిరినప్పుడు డెఫినెట్గా ఒకసారి విజిట్ చేసి పర్చేజ్ చేసుకోండి. ఫ్రీ ఎంట్రీ అనమాట. అలాగే ఇక్కడ స్టార్టింగ్ అంతా కూడా మనకి ఇట్లాగా వుడ్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఫ్యాన్సీ ఐటమ్స్ ఉన్నాయి, ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయి. అలాగే మనకి ఇక్కడ కూడా మనకి ఫ్యాన్సీ ఐటమ్స్ ఉన్నాయి. చాలా వెరైటీ అయితే పెట్టారు ఈసారి, చాలా బాగున్నాయి. కుదిరితే తప్పకుండా రండి, చక్కగా హ్యాపీగా విజిట్ చేసి తప్పకుండా తీసుకెళ్ళండి. రీజనబుల్ రేట్స్కే మనం ఏదైనా సరే కంప్లీట్ ఫ్యామిలీ షాపింగ్ మాల్ అని చెప్పుకోవచ్చు. సో లోపలికి అయితే ఎంటర్ అవుదాము. ఎంటర్ అవ్వగానే మనకి ఇట్లా అయితే ఉంటాయన్నమాట. హోమ్ ఫుడ్స్, పచ్చళ్ళు, అలాగే పౌడర్లు, అన్నీ కూడా హోమ్ ఫుడ్స్ అన్నీ, స్వీట్, హాట్ అన్నీ కూడా ఉంటాయి. షార్ట్ కట్గా తీసి చూపిస్తున్నాను మీకు అంతా కూడా. అండ్ ఇక్కడ కూడా మనకి వుడ్ టైపు మనకి మసాజరు, అలాగే మనకి ఇక్కడ గెరిట్లు, చాలా ఐటమ్స్ అయితే పెట్టారు. చాలా వెరైటీ అయితే ఉన్నాయి. మరి అవుట్ సైడ్ చూసాము, లోపల ఏమేమి కౌంటర్స్ ఉన్నాయి చూసేద్దామా?
సో స్టార్టింగ్లోనే మనకి మిడిల్లో ఈ డ్రెస్సెస్ అయితే రెడీమేడ్ డ్రెస్సెస్, టాప్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. పోయినసారి చూపించాను కదా, కాకపోతే మనకి పర్సన్ లేరని నేను కాస్ట్ అవన్నీ నేను చెప్పలేదండి. సో ఇప్పుడైతే పర్సన్ ఉన్నారు కాబట్టి ఒకసారి కనుక్కొని చెప్తాను. భయ్యా, టాప్స్ ఎంత, కితనా ప్రైస్ స్టార్టింగ్?
స్టార్టింగ్
500. మీరు తెలుగు వాళ్ళేనా? ఓకే. ఒక్కొక్క టాప్ 500. ఒకసారి చూపించరా ఒకటి ఏదైనా?
హ్యాండ్ వస్తుంది.
అంటే లాంగ్ టాప్ వస్తుందా ఎట్లా?
లేదండి,
కలంకారీలో చూపిస్తున్నారు. ఓకే, సైడ్ కట్స్ అయితే వస్తాయి. లాంగ్ లాంగ్ కాదు ఇది యాక్చువల్లీ. ఓకే,
ప్యూర్ కాటన్ హ్యాండ్
అన్ని సైజెస్ ఉంటాయండి,
XXL small నుంచి
స్మాల్ నుంచి XXXL. Quality చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది క్వాలిటీ. ఇంకా అదేనా ఫిక్స్డ్ ప్రైజెస్ ఏనా?
తీసుకుంటున్నాను.
10% డిస్కౌంట్ ఉంది. ఓకే, ఈ శ్రావణ మాసానికి మనకి వచ్చేది శ్రావణ మాసం కాబట్టి 10% డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. చాలా వెరైటీస్ అయితే పెట్టారు, చాలా చాలా బాగున్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి మనకి ఇక్కడ. స్క్వేర్ నెక్, వీ నెక్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇంకో స్టాల్కి వెళ్తాం. మీకు ఇన్నతర స్మాల్ సైజ్ అయితే చూపించాను కదా, ఇది XXXL అనమాట. విత్ బాటమ్ అయితే వస్తుంది. టాప్ అండ్ బాటమ్ ఓన్లీ 500 రూపీస్కి అయితే వస్తుంది మనకి. బాగున్నాయి ఆఫర్స్, బాగున్నాయి, అలాగే క్వాలిటీగా ఉన్నాయి. హ్యాపీగా పర్చేజ్ చేసుకోవచ్చు. So complete family shopping mall అండి. చక్కగా జెంట్స్కి కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. Even shirts, T shirts, kurtas, అలాగే మనకి ప్యాంట్స్, షార్ట్స్ అన్నీ కూడా ఈ వీడియోలో చూసేద్దాము. అండ్ ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ రేట్స్కి అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఎంత స్టార్టింగ్ ఈ కౌంటర్ అనేది కనుక్కుందాము. ఎంత అండి shirt, readymade shirt?
200 madam.
Okay,
Half inch 200, full inch 250.
half hands 200 అంట, ఫుల్ షర్ట్ 300,
దానికి 350.
350. ఇవైతే 350కి ప్రొవైడ్ చేస్తున్నారు. బాగున్నాయి colours, number of colours designs అయితే ఉన్నాయి మనకి. ప్లెయిన్ నుంచి మనకి డిజైన్ వేర్ కూడా ఉన్నాయి. చాలా లాట్స్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉన్నాయి, చూస్తున్నారు కదా డిస్ప్లే. నెక్స్ట్ ఇంకో స్టాల్కి అయితే వెళ్ళిపోదాం. అండ్ ప్యాంట్స్ కూడా మనకి ఇక్కడ రెడీమేడ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఎంత స్టార్టింగ్ ఏంటనేది కనుక్కుందాము. కాటన్ ప్యాంట్స్ అండి ఇవి. ఎంత ప్రైస్ స్టార్టింగ్?
500, 500
500.
cotton.
అన్ని సైజెస్ ఉంటాయా? ఇది వచ్చి 42 సైజ్. సో 40 ఉంది, 38 ఉంది. చక్కగా సపరేట్ సపరేట్గా పెట్టారండి. 38లోనే ఈ కలర్స్ అనమాట, 36లోనే ఈ కలర్స్. చాలా చక్కగా పెట్టారు, ప్రజెంటేషన్ బాగుంది, ఇబ్బంది ఉండదు కదా. అలా సైజెస్ వైజ్ పెడితే ఏంటంటే చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. కలర్స్ ఏం కావాలనేది చూసి పిక్ చేసేసుకోవచ్చు. చాలానే ఉన్నాయి వెరైటీ. డిస్ప్లే వర్క్ చూపిస్తున్నాను చూడండి.
బెస్ట్ ప్రైస్లోనే ప్రొవైడ్ చేస్తున్నారు. సో మిడిల్లో 2 కౌంటర్స్ అయితే చూసేసామండి. కుర్తీ సెట్స్, అలాగే ప్యాంట్స్, షర్ట్స్ అన్నీ కూడా చూసేసాము. సో ఇక్కడ కూడా మనకి చాలా స్టాల్స్ అయితే పెట్టారు. సో ఇంతకుముందు ఇవి చూపించాను కాబట్టి నేను జస్ట్ అలాగా చూపిస్తూ వెళ్తాను, ఎందుకంటే కొన్ని స్టాల్స్ మిస్ అయ్యాను కదా. సో అవి వాటి వరకే నేను కవర్ చేస్తాను ఈ వీడియోలో, ఓకేనా? ఏ రోజు ఆ రోజు ఫ్రెష్ స్టాక్ అయితే వస్తుందండి. సరిగా వావ్, చాలా బాగున్నాయి కదా. కాస్ట్ సెట్స్ అయినా
Yes madam, got it.
చాలా వెరైటీ అయితే పెట్టారు. ఫస్ట్ డే కన్నా ఇప్పుడు ఎక్సలెంట్గా ఉన్నాయి కలెక్షన్. సో ఏ రోజుకి ఆ రోజు న్యూ స్టాక్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు, అస్సలు మిస్ కావద్దండి. చక్కగా ఆగస్టు 3 వరకు ఉంటుంది కాబట్టి హ్యాపీగా వచ్చి పర్చేజ్ చేసుకోండి. చాలా బాగున్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. బాగున్నాయి కలెక్షన్, చాలా బాగున్నాయి. అలా 3 పీస్ సెట్ ఎంత కాస్ట్ మేడం?
3 piece set madam 750.
750. చూడండి, top, bottom, dupatta 3 piece set అయితే రెడీమేడ్ వస్తుంది మనకి 750 ఓన్లీ. ఇది madam cost sets
Co-ord set starting 950.
950. ఓ చాలా బాగుంది.
Starting.
అలా సపరేట్ కోట్ కూడా ఉన్నాయా మీ దగ్గర?
Yes madam, separate only top भी आते हैं.
ఇది చూపించండి ఒకటి. సో మల్టిపుల్ పర్పస్గా కోట్ టైప్ అయితే ఇలాగా మనం తీసుకోవచ్చండి. చక్కగా 500కే ప్రొవైడ్ చేస్తున్నారు, చాలా బాగున్నాయి. ఇప్పుడు మీకు డిస్ప్లేలో చూపించాను కదా నేను, అట్లాగా ఏదైనా డ్రెస్సెస్కి మనం ఇలాగ కోట్ అనేది యూజ్ చేస్తే మంచి లుక్ అయితే వస్తుంది అనమాట డ్రెస్కి. లైక్ this ఇట్లాగా బాగున్నాయి వెరైటీస్ అయితే చాలా బాగున్నాయి. ధోతి ప్యాంట్ అండి, ఇది కూడా బాగుంది. ఇది చాలా డిఫరెంట్ కలెక్షన్ అయితే చూశాను, చాలా వెరైటీ అయితే ఉన్నాయి. ఎంత కితనా ప్రైస్ మేడం?
950.
950. ఓకే, చాలా బాగుంది కదా. వెరైటీస్ అయితే చాలానే ఉన్నాయి, జస్ట్ కొన్నే చూపిస్తున్నాను నేను. ఓకే, సో ఇవి కూడా పార్ట్ 1లో చూపించానండి. టవల్స్ మనకి ఇక్కడ బెడ్షీట్స్ బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నారు. అలాగే కాశ్మీర్ శారీస్ చూపించాను, అండ్ ఇవి కూడా మీకు చూపించాను ఆల్రెడీ. అండ్ ఈ టైప్ కూడా శారీస్ అయితే నేను చూపించాను. చాలా వెరైటీ అయితే తీసుకొచ్చారు. ఏ రోజుకి ఆ రోజు మంచి మంచి స్టాక్తో ఫుల్ఫిల్ అవుతుందండి అన్ని స్టాల్స్ కూడా. ఇంకేమేమి ఉన్నాయి అంటే అనేది చూసేద్దాం. So pick any one 1500 3 piece materials అండి ఇవి. చాలా మంచి మంచి కలెక్షన్స్ అయితే ఏ రోజుకి ఆ రోజు ఫుల్ఫిల్ అయితే అవుతుంది. బాగున్నాయి. ఫస్ట్ పార్ట్ 1 చూసే వాళ్ళకి అర్థమవుతుందండి ఈ పార్ట్ 2. ఆల్రెడీ ఇవన్నీ నేను డీప్గా చూపించాను. సో ఈ స్టాల్ అయితే నేను చూపించలేదు. సో ఇదైతే చూసేద్దాము వెరైటీస్ ఏమున్నాయి ఏంటి అనేది. భయ్యా కితనా ప్రైస్ స్టార్టింగ్?
స్టార్టింగ్ మేడం मेरे यहाँ 800 है।
800.
जी मैम, सिल्क में आएगा, कॉटन में आएगा, लीलन में चंदेरी है, मलबरी है, कपड़े है, इक्कत है, बहुत है।
వావ్,
అబ్బో, చాలా వెరైటీస్ అయితే చెప్పేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. నాకైతే అర్థం కాలేదు. మీకు ఏమైనా అర్థమైతే కామెంట్ చేయండి.
బెనారసీ కూడా ఉన్నాయా?
बनारस कॉटन आएगा, जरी बनारस आएगा, नेक्स्ट पे आएगा।
ఓకే, చాలా వెరైటీ అయితే ఉన్నాయి. డిస్ప్లేలో ప్రజెంటేషన్ చూస్తుంటే మీకు అర్థమైపోవాలి ఎంత బాగున్నాయి అనేది. అండ్ డ్రెస్ మెటీరియల్స్ కూడా 3 పీస్ సెట్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇవి కూడా ప్రైస్ ఒకసారి కనుక్కుందాం. భయ్యా, ఈ కితనా ప్రైస్?
1500 का है मैडम आप।
Any one 1500 only అండి. చాలా వెరైటీ అయితే పెట్టారు, బాగుంది. కాటన్ నైటీస్ ఆ రోజు చూపించాను కానీ కాస్ట్ అనేది కనుక్కోవడానికి పర్సన్ లేరు కదా. ఇప్పుడు ఒక చూద్దాం అసలు కలెక్షన్ ఎలా ఉంది, కాస్ట్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది కనుక్కుందాం. ఎంత ప్రైజెస్ నుంచి ఉన్నాయండి?
Each one 350, 3 piece 1000.
350. Okay, 3 piece 1000. అవి ఏంటి చూపిస్తారా మాకు వీడియోలో?
Cotton में Bombay dyeing 100% cotton आता है, rough and tough, hand wash machine wash, free size आता है।
Free size
ऐसा Lucknow cotton nighty, hand wash machine, rough and tough,
each one 350 అంటండి. 3 పీసు 1000 రూపీస్ అంట. బాగున్నాయి వెరైటీస్ అయితే చాలానే ఉన్నాయి. Pure cotton.
pure cotton, 100%, new design.
yeah, ఇప్పుడు చూపించే అన్నీ కూడా ప్యూర్ కాటన్ అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి. చాలా బాగున్నాయండి కలెక్షన్ అయితే, చాలా వెరైటీ అయితే పెట్టారు. డెఫినెట్గా ఒకసారి అయితే విజిట్ చేసేయండి, అస్సలు మిస్ కావద్దు. చాలా బాగున్నాయి. ఈ టైప్ కూడా నేను ఫస్ట్ వీడియోలో అయితే చూపించానండి ఈ టైపు. సో అందుకే చూపించినవే చూపిస్తున్నాను మీకు ఈ వీడియోలో, సరేనా? అండ్ నారాయణ పట్టు డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి, శారీస్ ఉన్నాయి. అండ్ ప్రైజెస్ అయితే ఆ రోజు కనుక్కున్నామంటే కస్టమర్స్ అయితే ఉన్నారని నేను కనుక్కోలేదు. ఇప్పుడు ఒకసారి అయితే కనుక్కుందాం ఎలా ఉన్నాయి ప్రైజెస్ ఏంటి అనేది.
ఒకటి అవును అవునవును అన్న, ఈ పెద్ద బార్డర్లో
ఫోన్ మాట్లాడుతున్నారు, కనుక్కుంటాను.
మస్లిన్ ఏమన్నా.
సరే, కానీ ఫోన్లో చాలా బిజీగా ఉన్నారు రేట్లు కనుక్కోవడానికి. సరే, ఇంకా చాలా స్టాల్స్ అయితే ఉన్నాయి. నా టైం వేస్ట్ అవ్వకుండా, మీ టైం వేస్ట్ చేయకుండా నేనైతే వీడియో అయితే మొత్తం అన్ని స్టాల్స్ అయితే కవర్ చేస్తాను. ఇవి already kids wear and tops, corsets అయితే చూపించానండి ఆల్రెడీ ఫస్ట్ వీడియోలో. చాలా రీజనబుల్ రేట్స్కి అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ పాత పట్టు చీరలు ఇస్తే కనుక మీరు ఇక్కడ క్యాష్ కానీ లేదంటే చీరలు కానీ కొనుక్కోవచ్చు. ఇవి కూడా నేను ఆల్రెడీ ఫస్ట్ వీడియోలో చూపించాను, చూపించినవే చూపిస్తున్నానండి ఈరోజు వీడియోలో. సో అందుకని షార్ట్ కట్గా తీస్తున్నాను అనమాట. అండ్ ఇవి కూడా చాలా డిఫరెంట్ స్టైల్ అయితే వచ్చినాయి, బట్ ఇంకా కౌంటర్ అయితే ఓపెన్ అవ్వలేదు, ఓకేనా? అండ్ ఇంకేమేమి ఉన్నాయి ఏంటి, కస్టమర్స్ అయితే బాగానే ఉన్నారు. అండ్ ఇక్కడ వచ్చి మనకి మహారాష్ట్ర నుంచి నల్ల ద్రాక్ష అలాగే డ్రై ఫ్రూట్స్ చాలా వెరైటీ అయితే పెట్టారు. హోమ్ ఫుడ్స్ బాగున్నాయి అన్నీ ఇక్కడ ఉంటాయి అన్నమాట. అవిసె గింజలు, చియా గింజలు, మహాజీర గింజలు చాలానే ఉన్నాయి ఇక్కడ వెరైటీస్. సో ఇది కూడా ఒక స్టాల్ అయితే ఉంది. ఈ స్టాల్ అప్పటికి ఓపెన్ అవ్వలేదండి ఫస్ట్ వీడియోలో పార్ట్ 1లో. భలే ఉన్నాయి అసలు రెడీమేడ్ టాప్స్ అనేది మనకి ఆన్లైన్లో దొరుకుతాయి చూడండి, ఆ స్టైల్లో అయితే ఉన్నాయన్నమాట అన్నీ కూడా. ఇవన్నీ కూడా మనకి ఆన్లైన్లో దొరుకుతాయి. ఇక్కడ ఎలా ఉన్నాయి ప్రైజెస్ అనేది చూసేద్దాము. బాగున్నాయి కలెక్షన్ అయితే చాలా చాలా బాగున్నాయి అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. రీజనబుల్ రేట్స్కి అయితే ప్రొవైడ్ చేస్తారు మనకి. కనుక్కుందాం కాస్ట్ అది. భలే ఉన్నాయండి టెంప్టింగ్గా. ఓన్లీ టాప్సే ఉన్నట్టున్నాయి ఇక్కడ. ఎంత ప్రైస్ నుంచి ఉందండి స్టార్టింగ్ ప్రైస్?
1200.
1200 నుంచి ఉంటుందంట.
12 to 35. 35. तो इसको साइड पे रखो, वो लेके
1200 నుంచి 3500 వరకు ఉంటాయంట ఈ మోడల్స్ అన్నీ కూడా. అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ అన్నమాట మోడల్ని బట్టి.
कवर में डाल के रख लो, साथ में।
హ్యాపీగా వచ్చి పర్చేజ్ చేసుకోండి, చాలా బాగున్నాయి. సో ఫస్ట్ పార్ట్లో ఈ కౌంటర్ అయితే నేను చూపించలేదండి, అప్పటికి ఓపెన్ అవ్వలేదన్నమాట. సో కొత్తగా పెట్టారు ఈ స్టాల్. ఇక్కడ డ్రెస్ మెటీరియల్ 3 పీస్ సెట్ ఉన్నాయి, శారీస్ ఉన్నాయి, చాలా డిఫరెంట్ కలెక్షన్ అయితే పెట్టారు, బాగున్నాయి. ప్రైజెస్ ఎలా ఉన్నాయి, స్టార్టింగ్ ప్రైస్ ఏంటి అనేది కనుక్కుందాం. ఎంత స్టార్టింగ్ నుంచి ఉన్నాయండి ప్రైజెస్?
200 నుంచి 7000 వరకు.
ఓకే, చాలా బాగున్నాయండి కలెక్షన్. ఇదైతే మనకి 1000 రూపీస్కే ప్రొవైడ్ చేస్తున్నారు, వైట్ అనమాట. చెప్పాలంటే చాలా కలెక్షన్ ఉంది, ఒక్కొక్కటి ఒక్కో రేట్ కాబట్టి నేను జస్ట్ మోడల్సే చూపిస్తున్నాను. ఒకసారి అయితే డెఫినెట్గా విజిట్ చేసి పర్చేస్ చేసుకోండి, బాగున్నాయి కలెక్షన్ అయితే చాలా బాగుంది. అండ్ ఈవెన్ బాటమ్స్, అలాగే మనకి ఇక్కడ జెంట్స్కి సంబంధించిన ప్యాంట్స్, ట్రాక్ ప్యాంట్స్ అవి కూడా ఉన్నాయన్నమాట. చాలా వెరైటీ అయితే పెట్టారు. ఓకేనా. అండ్ షర్ట్స్ మనం స్టార్టింగ్లో చూసాం కదా, ఇది ఇంకో స్టాల్ అనమాట, సెకండ్ స్టాల్. మనకి షర్ట్స్ అలాగే కుర్తీస్ మనకి వచ్చి ఇక్కడ 200, 350 ఆ రేంజ్లో వస్తాయి. ఆల్రెడీ ఫస్ట్ పార్ట్లో పెట్టాను, జస్ట్ మీకు అలా చూపిస్తే వెళ్తాను, ఎందుకంటే కొన్ని స్టాల్స్ మిస్ అయినాయి అనమాట. సో అందుకని సెకండ్ వీడియోలో కవర్ చేసేస్తాను అవన్నీ కూడా. ఆగస్టు 3 వరకు ఉంది కాబట్టి ఒకసారి డెఫినెట్గా విజిట్ చేయండి, ఈ అవకాశం అస్సలు మిస్ కావద్దు. వచ్చేది మనకి శ్రావణ మాసం వస్తుంది కదా, చక్కగా ఇక్కడ పర్చేజ్ చేసుకోవచ్చు. చాలా వెరైటీ అయితే పెట్టారు. ఎంత స్టార్టింగ్ ప్రైస్ నుంచి ఉంది?
250 madam.
250. Okay, All sizes అయితే ఉంటాయంట మనకి.
Size से लेकर 4XL।
नहीं, 300।
300. Okay. Especially common సెక్షన్లో కిడ్స్ వేర్ అడుగుతున్నారు కదా, మనకి ఇక్కడ రెడీమేడ్ మనకి గర్ల్స్ టైప్ అయితే వచ్చినాయండి. 250కే ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ టాప్, మిడ్డీ అలా చాలా వెరైటీ అయితే పెట్టారు, చాలా బాగున్నాయి. అండ్ ఈవెన్ మనకి ఇలాగ సెట్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు.
1000 के
ఇలాగా సెట్ అయితే
Setup
950. Okay. ఏం కాటన్ అది?
Jaipur madam, block print, Jaipur cotton block,
Jaipur
hand block print.
hand block print అంట. ఓకే, బాగున్నాయి, క్వాలిటీ బాగున్నాయి, మంచి రీజనబుల్ రేట్స్కి అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ బాటమ్స్ కూడా ఉన్నాయి మనకి ఇక్కడ. లంగా టైప్ చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. అండ్ చిన్నపిల్లలు, వావ్, చాలా వెరైటీ అయితే ఉన్నాయి, బాగున్నాయి. సో ఆల్మోస్ట్ 8 to 13 years అలాగా మనకి ఇక్కడ బాటమ్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. బాగున్నాయి, కలెక్షన్ అయితే చాలానే ఉన్నాయి, చాలా వెరైటీ అయితే ఉన్నాయి. సో హ్యాపీగా ఒకసారి వచ్చి విజిట్ చేసేసుకోండి, చాలా వెరైటీ అయితే పెట్టారు. ఓకేనా? ఇక్కడ ఏదో హోమ్ ఫుడ్స్ స్టాల్ కూడా కనిపిస్తుంది, సో అది కూడా కవర్ చేస్తాను, చూసేద్దాము. ఓకే, వడియాలు, ఆల్ వెరైటీస్ ఆఫ్ వడియాలు, అప్పడాలు, చాలా వెరైటీ అయితే ఉన్నాయి. ప్యాకెట్ వచ్చి 30 రూపీస్, ఎనీ వన్ 30 రూపీస్. బాగున్నాయి. ఇప్పుడు ఎలాగో వర్షాకాలం వచ్చేసింది కాబట్టి చక్కగా ఇక్కడైతే పర్చేజ్ చేసుకోవచ్చు. చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి మనకి వడియాల్లో, అప్పడాల్లో. ఓకే.
గ్రామీణ ప్రొడక్ట్స్ మేడం, మేము గత 20 సంవత్సరాల నుంచి గ్రామీణ డిస్ట్రిబ్యూషన్ తీసుకొని మేము రన్నింగ్ చేస్తున్నాం. మాది షాప్ అయితే మాది గోడౌన్స్ అన్ని ఎనికేపాడు, షాప్ అయితే తాడిగడప రైతు మార్కెట్లో గ్రామీణ షాప్ ఉంది మాది. ఇకపోతే కుంకులు షాంపూ న్యాచురల్ కెమికల్స్ కలవు. కుంకుళ్ళు, వేప, షీకాయ, ఉసిరి, మెంతులు, నిమ్మ, రోజ్మేరీ చాలా బాగా వాడుతున్నారు. టౌన్లో లేడీస్ 70% పైన వాడుతున్నారు. టూ రిచ్ పీపుల్స్ షుగర్కి చౌదావీర న్యాచురల్ ఇంగ్లీష్ మెడిసిన్స్ వల్ల ప్రజలకి ఇబ్బంది కలిగే వాతావరణం కలుగుతుంది వల్ల గ్రామీణ కంపెనీ ద్వారా షుగర్కి తగ్గడానికి చాలా ఉపయోగం ఉంది. 5-6 నెలల్లో పూర్తి కంప్లీట్ అవుతుంది. ఇకపోతే రోజు వాటర్, సుగంధి, న్యాచురల్ ప్యూర్ అని బెల్లం కలదు, కెమికల్స్ బెల్లం అన్నీ కలవు, న్యాచురల్ ప్రొడక్ట్స్. ఇకపోతే గ్రామీణ ప్రొడక్ట్స్లోనే ఆముదం, పుత్రని పళ్ళపొడి, ఆవ నూనె, కాలచక్రాయలు, వేప నూనె, భావన వాము, భావన జీలకర్ర, భావన శొంఠి. కేశవర్ధని ఎయిర్ ఆయిల్ అనేది 100 ఏళ్ల క్రితం కూచిపూడి భరతనాట్యం అప్పుడు వాడేవారు ఈ ఆయిల్ని. అప్పటి నుంచి ఇప్పటి వరకు అలా కంటిన్యూ చేస్తూనే ఉన్నాం. బాగా వాడతాం, natural. Aloe vera gel, wheat grass ఉంది. మారిపల్లి రసం ఇది ఒకటి గ్యాస్కి పాత రోజుల్లో 60-70 ఏళ్ళకి ముందు ఉండేది. దీనిని మరలా పునరుద్ధరణ చేస్తున్నారు. చాలా బాగా నడుస్తుంది. గ్యాస్ ఉన్నా, కడుపు ఉబ్బరం ఉన్నా, కడుపులో మంట ఉన్నా, టయానికి ఆకలి అయిపోయినా, మోషన్ ఫ్రీ అవ్వాలన్నా కూడా బాగా వాడుతున్నారు. ఇకపోతే అది మహర్షి తైలం, మింట్ ఆయిల్. ఇది సైనస్కి, మైగ్రేన్కి, హెడేక్కి, జలుబు కాట్లకి బాగా ఉపయోగపడతాయి. మింట్ ఆయిల్ అంటే మహర్షి తైలం. ఇకపోతే సున్నిపిండి, మల్టీగ్రెయిన్ 14 రకాల మొలకెత్తిన విత్తనాలతో పౌడరు. దీన్ని మనం అట్టు పిండిలో వాడుకోవచ్చు, ఇడ్లీ పిండిలో వాడుకోవచ్చు. ఇకపోతే రాగి జావగా ఉప్పు వేసుకొని తాగొచ్చు షుగర్ లేని పేషెంట్లు. హెయిర్ ఆయిల్స్ ఉంటాయి, రోజ్మేరీ ఆయిల్స్. ఇగమ్మా ఇప్పుడు రోజ్మేరీ, మందార, భృంగరాజ్ తైలం హెయిర్ గ్రోత్కి ఉపయోగపడే రకాలు. యాంటీ డాండ్రఫ్ ఫేస్ ప్యాక్కి గులాబీ పువ్వు పౌడరు, క్యారెట్ పౌడరు, దానిమ్మ పౌడరు, బీట్రూట్ పౌడరు, ముల్తాని మట్టి, ఇవన్నీ పాలలో కలిపి ఫేస్ అప్లై చేసుకోవచ్చు. ఇక హెల్త్కి వచ్చేటప్పటికైతే తిప్పతీగ, త్రిఫల, సునేమనాకు, తెల్లగలిజేరు, అతి మధురం, నల్లేరు, కొండపిండాకు, ఉసిరిపొడి, అవిసె గింజలు, మహాబీర గింజలు, పిప్పళ్ళు, సబ్జాలు. ఇకపోతే ఎయిర్ గ్రోత్కి వచ్చేటప్పటికి మందార పువ్వు పౌడరు, మందార ఆకు పౌడరు, గుంటకలగరాకు, అన్ని రకాలు ఉంటాయి మేడం. ఇవన్నీ చాలా బాగా మేము అన్ని ప్రతి ఎగ్జిబిషన్లో విజయవాడ సిటీలో ఎక్కడ పెట్టినా, గుంటూరు సిటీలో పెట్టినా గోరింటాకు చాలా అత్యధికంగా బాగా అమ్ముడుపోతున్నాయి. మా కస్టమర్లు అయితే దరిదాపు వాళ్ళకి మేము చేతులెత్తి నమస్కారం చేస్తున్నాం. మా ఐటమ్స్కి చాలా ఆశీర్వదిస్తున్నారు. మేము ఎక్కడ పెట్టినా అక్కడ అన్ని విధాలా మాకు సహకరిస్తున్నారు. Thank you.
ఇంకా చాలా స్టాల్స్ అయితే ఓపెన్ అవ్వాలండి. జస్ట్ మీకు ఐడియా చూపిస్తున్నాను. ఇంకా పార్ట్ 3లో కలుద్దాము, ఎందుకంటే చాలా స్టాల్స్ అయితే ఇంకా పెండింగ్ ఉన్నాయి. ఓకేనా? కుదిరితే నేను డెఫినెట్గా వీడియో అయితే పెడతాను, ట్రై చేస్తాను. ఓకేనా? సో ఇది లాస్ట్ స్టాల్, ఇంకా సర్దుతున్నారు. బాగుంది, వెరైటీస్ అయితే బాగుంది. ఇవి ఎంత ప్రైజెస్ నుంచి ఉంటాయి?
1800, 1500, 1250, 1500.
okay, Okay.
Present ఉన్న స్టాల్స్ అన్నీ చూసారు కదా.
సో అదండి, చాలా చాలా బాగున్నాయి కదా. అన్నీ కూడా బెస్ట్ ప్రైస్లో వస్తున్నాయి మనకి. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి, రీజనబుల్ రేట్కి అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అసలు మిస్ కావద్దు. ఎగ్జిబిషన్ అనేది చక్కగా మనకి ఆగస్ట్ 3 వరకు కూడా ఉంది కాబట్టి డెఫినెట్గా ఒకసారి అయితే విజిట్ చేసేయండి. సో అది వాళ్ళ video. Thanks for watching. Please like, share and subscribe. Bye friends. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.